ఫ్రెండ్స్ అవాజు ఈరోజు మనం ఈ వీడియోలో 25th September 2024 నాడు మన ఇండియన్ stockmarket యొక్క మూవ్మెంట్ ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో క్లియర్ కట్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ niftyfiffty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం niftyfiffty యొక్క హై వచ్చేసి 26,100 వరకు హై వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. లో వచ్చేసి 25,800 వరకు లో సైడ్ రావడం స్కోప్ ఉంది. కాబట్టి 25 సెప్టెంబర్ 2024 నాడు nifty 50ని బేస్ చేసుకొని ఈక్విటీ మార్కెట్లో trading చేసినా సరే లేదా ఆప్షన్ trading చేసినా సరే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 26,100, లో వచ్చేసి 25,800. ఈ టూ నెంబర్స్ మధ్యనే niftyfiffty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ banknifty. banknifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకున్న డేటా ప్రకారం banknifty యొక్క హై వచ్చేసి 54,300 గాను, లో వచ్చేసి 53,600 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి 25th September 2024 నాడు బ్యాంక్ నిఫ్టీని బేస్ చేసుకొని ఆప్షన్ trading చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 54,300, లో వచ్చేసి 53,600. ఈ టూ నెంబర్స్ మధ్యనే banknifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ ఏదంటే కనుక finnifty. finnifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం finnifty యొక్క హై వచ్చేసి 25,000 గాను, లో వచ్చేసి 24,700 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి 25th September 2024 నాడు ఫిన్ నిఫ్టీని బేస్ చేసుకొని ఆప్షన్ trading చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 25,000, లో వచ్చేసి 24,700. సో 25th September 2024 నాడు finnifty ఈ టూ నెంబర్స్ మధ్యనే మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మీ అందరికీ వచ్చే కామన్ డౌట్ ఏంటంటే ఓవరాల్గా 25th September 2024 నాడు మన ఇండియన్ stockmarket మూవ్మెంట్ ఎలా ఉండొచ్చు డౌట్ మీకు రావచ్చు. అయితే మనకున్న డేటా ప్రకారం niftyfiffty కావచ్చు, banknifty కావచ్చు, finnifty కావచ్చు, ఈ మూడు ఇండెక్స్లు ఓపెన్ అయితే హెవీ గ్యాప్ అప్ లేదా నార్మల్ గ్యాప్ అప్ లేదా హెవీ గ్యాప్ డౌన్ లేదా నార్మల్ గ్యాప్ డౌన్లో ఓపెన్ అవుతాయి. హెవీ గ్యాప్ అప్లో ఓపెన్ అయితే 9:30 వరకు సీటన్లో కొనసాగి దాని తర్వాత సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. నార్మల్ గ్యాప్ అప్లో ఓపెన్ అయితే 9:30 9:40 వరకు సీటన్లో కొనసాగి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు 12:30 తర్వాత మార్కెట్ ఫాల్ కావడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా హెవీ గ్యాప్ డౌన్ అయితే 9:30 వరకు ఫాలో అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు 12 తర్వాత మళ్ళీ కంటిన్యూగా ఫాలో కావడానికి ఛాన్స్ ఉంది. నార్మల్ గ్యాప్ డౌన్ అయితే 9:40 వరకు ఫాలో అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు 2 తర్వాత మళ్ళీ మార్కెట్ ఫాలో కావడానికి ఛాన్స్ ఉంది. ఓవరాల్గా చూస్తే కనుక 25th September రోజు మార్కెట్ మ్యాక్సిమం సైడ్ వేస్ అంటే నేను ఇచ్చిన హైకి లోకి మధ్యలో మార్కెట్ మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. అలా కాని పక్షంలో మార్కెట్ ఫాల్ కావచ్చు, అంటే మార్కెట్ పడిపోవడానికి స్కోప్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ నేను సైడ్ వేస్ are based అని రిఫర్ చేస్తున్నాను కాబట్టి మీరు మార్కెట్ పెరుగుతుంది అనుకోండి, మీరు ce తీసుకుంటే కనుక నేను ఇచ్చిన హైకి దగ్గర దగ్గరలో లేదా నేను ఇచ్చిన హై బ్రేక్ అయిన తర్వాత ఎక్సిట్ అయ్యే ప్రయత్నం చేయండి. నేను ఇచ్చిన హైని బ్రేక్ చేసి మరీ మార్కెట్ అయితే అప్ సైడ్ అయితే వెళ్ళదు. కానీ మీరు మార్కెట్ పడిపోతుంది అనుకోండి పిఈ తీసుకుంటే కనుక నేను ఇచ్చిన లో బ్రేక్ అయిన తర్వాత కూడా ట్రైలింగ్ స్టాప్ లాస్తో వెయిట్ చేస్తే మీకు మంచి ప్రాఫిట్ వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.